హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు సోమవారం కూరగాయలలో ఒక రకం ఏంటంటే బీరకాయ చట్నీ. బీరకాయ చట్నీలో 2 టమాటాలు వేసి బీరకాయ చట్నీ చేద్దామండి. దీన్ని కోసేసుకొని చక్కగా చింతపండు కూడా వేసి ఫస్ట్ కోసుకుని దీన్ని చట్నీ మగ్గ పెట్టేసుకున్నామండి. 2 దోసకాయలు కర్రీ చేసుకున్నామండి. చక్కగా సొరకాయ ముక్కలు కోసేసి చక్కగా పులుసు కోసం ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి, దానికి కాస్త చింతపండు కొద్దిగా నానేసానండి. తాలింపు కోసం ఎండుమిరకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇవిగోండి పచ్చిమిరకాయలు, టమాటాలు ఇవ్వండి. చక్కగా దోసకాయ కూర, సొరకాయ పులుసు, బీరకాయ చట్నీ, కొద్దిగా చింతపండు రసం, అన్నం, ఒక అప్పడం. ఈరోజు సోమవారం భిక్ష అండి. నేనైతే ఈ విధంగా చేస్తున్నానండి ఈరోజు. ఇదిగోండి చక్కగా సొరకాయ పులుసు రెడీ అయిపోతుందండి. చక్కగా ఇది ఉడికిన తాలింపు పెట్టేసుకున్నాం. ఇదిగోండి బీరకాయ చట్నీ అన్నా కదండి, బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు, సాల్ట్, పసుపు వేసి చక్కగా కొంచెం ఆయిల్ వేసి చింతపండు వడలు పెట్టేసాను, మగ్గిపోద్ది. ఇది చట్నీ చేసుకున్నాం. దోసకాయ టమాటా చేద్దామండి. ఇంకో దోసకాయ ముక్కలు కోసుకుంటే టమాటా ముక్కలు కోసే, ఇందులో కాసిన పచ్చిమిరకాయలు, అందులో కాసిన పచ్చిమిరకాయలు, కాసిన ఎండుమిరపకాయలు లేచారికేను ఈ కూరల వరకు అండి. ఇదిగోండి రైస్ అయిపోయింది. తర్వాత అన్నీ అయిన తర్వాత ఒకసారి చక్కగా మనం 4 అప్పడాలు కూడా వేసేసి అక్కడ పెడితే సోమవారికి ఈరోజు భిక్ష రెడీ అయిపోతుందండి. నేను చేసే కూరలు, నేను చెప్పే విధానం మీకు నాకు లైక్ ఇచ్చేయండి. Please subscribe.